Twenty one age. మా పిల్లవానికి ట్వంటీ వన్ ఏజ్ కదండి, ఇరవై నెలలు, బిలో టూ ఇయర్స్. మీరు ఎక్కడి నుంచి అక్క? చింటూ భీమవరం. ప్రోడక్ట్ కుమార్ చక్రి గారు, డీజే మ్యూజిక్. ఇంకో ఈశాన్ త్రీ not two ఉంది కదా, మా అబ్బాయి పేరు అదే ఈశాన్. చూడగానే Ishan three nought two hello hi. మా అబ్బాయి పేరు కూడా సేమ్ నీ పేరే ఈశాన్. యశ్వా సారీ, ఎందుకు? మనీ ఎస్ లైక్ చేశాక ఓకే thank you నాన్న, thank you money. Like చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Like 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 fifteen like ఎవరు చేస్తున్నారు? మీ వాయిస్ విని చాలా రోజులు అవుతుంది, మా కోసం ఒక పాట పాడు. అసలు నా వాయిస్ పోయిందండి బాబు, వాడడానికి కాదు కదా, దేనికి పనికొచ్చేలా లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. ఎమోజీస్ కాదు, పక్కన ఉన్న ఎమోజీస్ నొక్కుతున్నారు, అది కాదు. లైక్ చేయడం అంటే స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, స్క్రీన్ మీద డబుల్ టచ్ చేస్తే లైక్ పడుతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒంటి కంఠం పావు. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి.
నా కొడుకు ఏంటి అలాగే పడుకున్నాడు. తెగ నిద్రపోతున్నాడు. లైట్ వేసుకోవడం మర్చిపోయా. కరెంట్ లేదు. లైట్ వేసుకోవడం మర్చిపోతే ఇలా ఉంటుంది. మా ఏసీలోకి వచ్చేసాను, లేకపోతే అస్సలు ఫోన్ హీట్ ఎక్కిపోతుంది. నాకు పర్వాలేదు కానీ ఫోన్ హీట్ ఎక్కిపోయి పోయి కూలమమ్మ తల్లి. మార్నింగ్ టిఫిన్ ఏం తిన్నారక్క? దిబ్బరొట్టు తిన్నాను తమ్ముడు, దిబ్బరొట్టు. ఇంకేంటి విశేషాలు?